SATYAM DHARMAM S D NEWS కి స్వాగతం.
కూటమి ప్రభుత్వం ఏపీ ప్రజలకు విద్యుత్ బిల్లుతో షాకిస్తూ గత ప్రభుత్వం కంటే ఎక్కువ ఇచ్చి విద్యుత్ కొనుగోలు చేస్తూ ప్రజలపై అదనపు భారాన్ని మోపి ప్రజలకు మోసం చేస్తున్నారని వైసీపీ నాయకులు పలాసలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి తెలియజేశారు.
మూడు రూపాయలు యాభై మూడు పైసలకి ఇస్తామన్నారు. మరి మీరు ఈ మూడు రూపాయలు యాభై మూడు పైసలకే తీసుకోకుండా సెకండ్తో నాలుగు రూపాయల అరవై పైసలకి ఎందుకు ఒప్పందం చేస్తున్నారు అనేది ఇక్కడ నిపుణులకు కానీ మేధావులకు కానీ సామాన్య ప్రజలకు కానీ అంతుపట్టని రహస్యం. ఎందుకంటే మీరు దీంట్లో దోపిడీకి పాల్పడ్డారు. ప్రజలపైన పదకొండు వేల రూపాయల కోట్లు పదకొండు వేల కోట్ల రూపాయల భారాన్ని మీరు ఈరోజు మోపారు. దీన్ని స్కామ్ అనక మరి ఏమంటాం? దీంట్లో ఇంకో గమ్మత్తైన విషయం ఉంది, మీకు తెలీదు. ప్రభుత్వమే ఎస్పీడిఎల్స్ పైన ఒక కత్తి పెట్టింది. ఏం పెట్టింది? మీరు ఈ సంస్థకి తప్పనిసరిగా రెండు వేల మూడు సెక్షన్ నూట ఎనిమిది ప్రకారం మీరు దీన్ని యాక్సెప్ట్ చేయాలి, చేయకపోతే అవదని వీళ్ళే అంటే వీళ్ళే చెప్పేసి మాకు ఇది కావాలని ఆ సంస్థ చేత ఈ యొక్క ఒప్పందం చేసుకునే విధంగా చేశారు. అది ఎంత అన్యాయం అండి. ప్రభుత్వం తరపునే లేదు.
దాంతోపాటు మనకు కూడా రేటు తగ్గాల్సి ఉంటుంది. కానీ సీలింగ్ వాల్యూ పెట్టారు. రేటు అవసరమైతే పెంచుకోవచ్చు, కానీ తగ్గించుకునే వెసులుబాటు కూడా లేకుండా సీలింగ్ కటాఫ్ను కట్ చేసి కూడా అది కూడా టెండర్లో ఈ యొక్క అగ్రిమెంట్లు పెట్టడం అనేది చాలా చాలా అతి దారుణం. ఎందుకు ఇవన్నీ చెప్పవలసి వస్తుంది అనేసి అంటే ఆయనకే తెలుసు, మరో ఐదు సంవత్సరాలు పోయి పోయిన తర్వాత మరి మాకు ప్రజలు ఓట్లు వేయరు, ప్రజలు మాకు గెలిపించరు. ఇప్పుడు ఎంతైతే అధికారంలో ఉండేటప్పుడు మనము మన యొక్క సంపదను సృష్టించుకోవాలి. ప్రజలు ఏమైనా అయిపోయినా కానీ ఈ శ్రమ ఈ సంపద అనేది సృష్టించుకొని ఆ సంపద అనేది ఆ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కు, ఆ యొక్క కూటమి నాయకులకు, ఆ యొక్క గ్రామంలో ఉండే కార్యకర్తలకు, ఆ యొక్క పార్టీ వ్యవస్థలకు తప్ప సామాన్య ప్రజలకి దీని దీనివల్ల ఒరిగింది ఏమీ లేదు.
మీరు ఒక్కటైనా మీ పార్టీ కార్యకర్తలు తప్పించి బయటి ప్రజలకు ఇచ్చారా? మీరు చెప్పగలరా? ఎవరైనా ఇప్పుడు రోజు మున్సిపాలిటీలో కానీ మండలంలో కానీ ఇక్కడ చెప్తున్నాం, ఏడు వందల అప్లికేషన్స్ వచ్చాయండి. ఏడు వందల అప్లికేషన్ వస్తే రెండు వంద వచ్చిన అప్లికేషన్లు రెండు వందలు చేసి మీ కార్యకర్తలకే పంచుకున్నారు. అలాగే మండలంలో కూడా యాభై మూడు వందల చిల్లర పైసలుగా అప్లికేషన్ వస్తే మీ కార్యకర్తలకే పంచు.
శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం పూడి లంక గ్రామ ప్రజలు దశాబ్దాల కాలం నాటి కల నెరవేర్చేలా చేసిన పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషకు కృతజ్ఞతలు తెలియజేశారు.
నా పేరు విజయ్ కుమార్, వజ్రపుకొత్తూరు మండలం, పూడిలంక గ్రామం. ఈరోజు మేమంతా మీ ముందుకు వచ్చింది ఏంటంటే, పూడిలంక రహదారి శాంక్షన్ అయింది. అది మన టీడీపీ ప్రభుత్వ క- సమయంలో కొన్ని దశాబ్దాలుగా ఈ రోడ్డు పని కోసం మేము పోరాడడం జరిగింది. ఇన్నాళ్ళకు మా కల నెరవేరడం జరిగింది. మన గౌతు శిరీష మేడం గారు, ఎమ్మెల్యే గారు, అలాగే రామ్మోహన్ నాయుడు గారు, అలాగే అచ్చెం మంత్రి, అదే మొత్తం మంత్రివర్యులు అందరూ కూడా, మన టీడీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా మాకు ఇంతవరకు దశాబ్దాల నుండి ఆ, లేని సమస్య ఈ రోజుకి మాకు ముందుకు పె- తీర్చారు. వారికి, ప్రభుత్వానికి, అందరికి కూడా మా గ్రామ ప్రజలు, ఆడపిల్లలు అందరూ, మా గ్రామం నుండి అందరం కూడాను రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాను.
నమస్కారం, నా పేరు భవానీ. మాది వజ్రపుకొత్తూరు మండలం, పూడిలంక గ్రామం. మేము మేడం గారికి అంటే ఇక్కడికి రావడం జరిగింది. చాలా రోజుల నుండి, చాలా దశాబ్దాల నుండి మా గ్రామంకి రోడ్డు లేకపోవడం చాలా ఇబ్బందులు పడ్డాము. ఎంత ఇబ్బంది పడ్డామంటే అదొక నరకము. ఇప్పటికీ ఆ నరకంలో నుండి బయటికి రావడం జరిగింది. మాకు ఒక ఆనందకరమైన విషయం ఏమిటంటే మా ఊరికి రోడ్డు శాంక్షన్ అవ్వడం జరిగింది. కాబట్టి మేమందరం చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ఉన్నాం. అంటే అదొక చెప్పుకోలేని ఆనందం అనమాట. ఇప్పటికి మాకు, మా పిల్లలకి, మాకు మా భవిష్యత్తులో ఎంత బాగుంటదని ఇప్పుడు మాకు బాగా ఆనందంగా ఉంది. ఇంతకు ముందు చాలా నరకం పడ్డాము. అంటే ఇలాంటి ఇలాంటి నరకం కాదు, బయట నుండి ఊరు ఊర్లో నుండి బయటికి చూడాలన్నా, బయటికి వెళ్ళాలన్నా, పిల్ ప్రెగ్నెన్సీ వాళ్ళు బయటికి వెళ్ళాలన్నా, వృద్ధులు బయటికి వెళ్ళాలన్నా, వాళ్ళకి బాగాలేనప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాము. అలాంటి నరకం నుండి ఇప్పటికి బయటకు రావ వచ్చామంటే అది మాత్రం ఈ టీడీపీ ప్రభుత్వం నుండి మాత్రం అనుకొని కంపల్సరిగా అనుకుంటున్నాము. మేడం గారికి, అలాగే రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే మంత్రి రా- అచ్చెన్నాయుడు గారికి నిజంగా అందరికీ మా గ్రామం మొత్తం రుణపడి ఉంటాము.